Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మా గార్డెన్లో అరటి తోట వేసాను. ఎన్ని చెట్లు వేసానో అన్ని గెలలు వచ్చాయి. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఇవి చూసారా, అరటి పువ్వు. అరటి పువ్వుతో కర్రీ చేసుకుంటారు, చాలా మంచిదట అరటి పువ్వులతో కర్రీ చేసుకుంటే. మా అమ్మ మా నాన్నమ్మ ఎక్కువ ఇలా అరటి పువ్వులతో కర్రీ చేసేవారు, చాలా బాగుండేది అనమాట. ఫ్రై కూడా చేసేవారు. కాకపోతే కొంచెం పని కదా ఈ కర్రీ చేసుకోవడానికి, లోపల తీసి దాన్ని దంచి పిండి వాటర్లో వేసి కడిగి బోల్డ్ అంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. నేను కూడా అరటి పువ్వు కర్రీ వండుదామని మా చెట్టు అరటి చెట్లన్నీ పువ్వులు కోస్తున్నాను. ఇవి అరటి పువ్వులు కోసేస్తే గెల కాయ పెద్దదవుతుందనమాట, గెల బాగా ఎదుగుతుందట. అందుకని ఈ పువ్వులు కట్ చేసేస్తారు, చెట్టును ఉంచకూడదట. ఇవి బుసావళి అరటిపళ్ళు అనమాట. అంటే బుసావళి అంటే పొట్టు అరటిపళ్ళు, పచ్చ అరటిపళ్ళు అంటారు కదా అవి. ఈ అరటి మొక్కలు వేసిన ఒక ఎనిమిది నెలలు ఏడు నెలలకి గెలలు వచ్చేసాయి. ఇవి చాలా బాగా వచ్చాయన్నమాట గెలలు అయితే. నేను ఎన్ని చెట్లు వేసానో అన్ని చెట్లు వచ్చాయి. ఇవి చూడండి ఎంతెంత గెలలు వచ్చాయో. అన్నీ పచ్చరటి పళ్ళే, వేరే రాలేదు. అంటే వేసాం కానీ ఇంకా రాలేదు. పచ్చరటి పళ్ళు అయితే బాగా త్వరగా వచ్చాయన్నమాట. కూరట్టి గెల, చక్కెరకేళి ఇవన్నీ వేసాం కానీ అవి ఇంకా రాలేదు, ఇవే త్వరగా వచ్చాయి. స్టీల్ ప్లాంట్లో మాకు గ్రౌండ్లో అక్కడ అరటి చెట్లు చాలా అన్ని రకాలు ఉండేవి. అవి పట్టుకొచ్చి ఇక్కడ వేసాము. వేసిన తర్వాత భలే చక్కగా బాగా వచ్చాయి. కానీ స్టార్టింగ్లో దీనికి చిన్న చిన్న పురుగు పట్టడం అలా జరిగింది. దీనికి బోల్డన్ని స్ప్రేలు కొట్టేవాళ్ళం. అలా వాటర్ ఎక్కువ ఇస్తూ ఉండాలి అరటి చెట్లకైతే. ఎంత వాటర్ ఇస్తే అంత త్వరగా వస్తుంది అనమాట. నేను ఎప్పుడు గార్డెన్లోనే ఉంటాను, వాటర్ ఎక్కువ పెడతా ఉంటాను అనమాట. మొక్కల కన్నా గడ్డి ఎక్కువ వచ్చేస్తుంటుంది మా గార్డెన్లో, నేను ఎక్కువ వాటర్ పెట్టేస్తుంటాను. ఇప్పుడైతే ఇవి దగ్గరగా వన్ ఇయర్ అయిపోయింది అనమాట. మే అంటే గెలలు వచ్చిన తర్వాత ఒక రెండు మూడు నెలలు పడుతుంది గెల ఎదగడానికి. ఇప్పుడు చూడండి ముగ్గుపోయాయి. మొన్న మేము హైదరాబాదు వెళ్ళొచ్చేటప్పటికి గెల్ల తయారైపోయాయి. మేము చూసుకోలేదన్నమాట, గెల్లన్నీ ముగ్గుపోయాయి. ఒకసారి రెండు గెల్ల ముగ్గాయి, ఒకేసారి ముగ్గుపోయి చూడండి ఎలా రాలిపోతున్నాయి అరటి పళ్ళు అయితే. కొట్టిన వెంటనే రాలిపోయాయి అన్నమాట అరటిపళ్ళు. మన బాస్కో తింటుంది ముగ్గున అరటిపండు, దానికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టం.
చూడండి ఈ గెల కూడా ఎలా ముగ్గిపోయిందో, మొత్తం ముగ్గిపోయిందనమాట గెల అంతా. కోసి ఫ్రెండ్స్ అందరికి ఇచ్చేసాము. రెండు ఒకసారి ముగ్గిపోయాయి కదా, గెల్లన్నీ ఒకసారి వస్తే ఒకేసారి అయిపోతుంటాయి. మేము ముగ్గినవన్నీ తీసేసి మళ్ళీ ఒక్కొక్క పెడ తీసాము. ఒక గెల అయితే మొత్తం కొట్టేసాము అనమాట. మన బాస్కో చూడండి అరటిపండు కోసం, వాడికి టేస్ట్ నచ్చలేనట్టుంది. ఈట్ బాస్కో, వాడికి ఆ పండు ఇచ్చేద్దాం. అరటి మొక్కలకి నేను ఎక్కువ గేదెల గెత్తం ఉంటుంది కదా, ఆ పెంట ఎక్కువ వేసాము. దాని తర్వాత వాటర్ ఎక్కువ పెట్టాను అంతే, దానికి ఎక్కువ ఏమి ఇవ్వలేదు. లాస్ట్కి వచ్చినప్పటికి కొంచెం డల్ అయిపోయి వంగిపోయాయి. ఇంకా పెద్దవి అవుతాయో లేదో తెలియదు కానీ చెట్లు అయితే వంగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటికి పెడలు కోద్దామని కోస్తుంటే పళ్ళన్నీ రాలిపోతున్నాయి, ఆ అరటి పళ్ళన్నీ రాలిపోతున్నాయి చూడండి. ఎంత టేస్ట్గా ఉన్నాయో, మనం ఆర్గానిక్గా పండించుకున్నాయి కదా. కొన్నవైతే మందులు వేసేసి దాని తర్వాత గెలనే మందులో ముంచేస్తున్నారు వాళ్ళు. ఏదో కార్బన్ ఏదో పెడతారు కదా, అలా పెట్టి అమ్ముతారనమాట అవి. మనకి చెట్టుని ముగ్గున పళ్ళు చూడండి, అవి తింటే ఎంత టేస్ట్గా ఉన్నాయో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా పిల్లలిద్దరికీ పచ్చరటి పళ్ళు చాలా ఇష్టం, వేరే అరటిపళ్ళు తినరన్నమాట. అందుకనే నేను ఎక్కువ ఈ పచ్చరటి పళ్ళు గెల్లే వేస్తుంటాను. మా పిల్లలిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి పసుపు అరటిపళ్ళు తినరు. అంటే కర్పూర ఇలాంటివి ఉంటాయి కదా, మర్తపాని ఇలాంటివి ఉంటాయి, అవైతే ఎందుకో మరి వాళ్ళు ఇష్టపడరు. ఈ పచ్చరటి పళ్ళు అంటేనే పిల్లలిద్దరికీ ఇష్టం. మా పిల్లలు లేకుండా ముగ్గిపోయేవి, అదే బాధేస్తుంది. సంక్రాంతికి ముగ్గితే చక్కగా పిల్లలు వస్తారు, అప్పటికైతే బాగుండేది. ఉంటాయో ఉండవో తెలియదు. ఇంకా గెలలు ఉన్నాయి కానీ అప్పటికి అవుతాయో లేవో తెలియదు. చాలా గెలలు వచ్చాయి. గెలలు అయితే ఒక్కొక్క గెల ఇది బయటకుంటే చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి మనకు అసలు దొరకే దొరకవు. మాకైతే మా అమ్మ అయితే మా పిల్లల కోసం సపరేట్గా పొట్టరటి పళ్ళు గెలలు వేసేవారు అనమాట. సంక్రాంతికి వచ్చినప్పటికే రెడీ చేసి ఉంచేవారు మేము వస్తామని. పచ్చరటి పళ్ళు గెలలు ప్రత్యేకంగా పిల్లల కోసం వేయించేవారు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అరటి తోటలు అయితే కర్పూర చక్కెరకేళి రెండే వేస్తారనమాట. ఈ పొట్టరటి పళ్ళు అయితే పచ్చరటి పళ్ళు మా కోసం, పిల్లలిద్దరి కోసం వేసేవారు. వాళ్ళు అవే తినేవారు అనమాట. అందుకే ఎప్పుడూ పచ్చరటి పళ్ళే నేను గార్డెన్లో వేస్తుంటాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.